మిత్రులారా, ఒక ఇద్దరు ఆసాములు కలిసి వ్యాపారం చేస్తూ కొన్ని ప్రభుత్వ సంస్థలకు అధికారులకు లంచాలు ఇవ్వవలసి వచ్చినప్పుడు ఈ లంచాలు ఎవరి వాటా ఎంత అని కాగితాలు రాసుకోవడం, కాగితాలు రాసుకోవడం మాత్రమే కాదు, రాసుకున్న కాగితాలని తమ ఫోన్లలో ఫోటోలు తీసుకోవడం, నా వాటా లంచం నేను ఇవ్వలేను అని ఒక వ్యక్తి ఒక ఆసామి అన్నప్పుడు నువ్వు లంచం ఇచ్చే బదులు నీ వ్యాపారాన్ని నాకు ఇవ్వు అని సూచనలు చేయడం, లంచం వాటాల సూచనలను కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్లలో నిక్షిప్తం చేసుకోవడం వింటుంటే ఆశ్చర్యంగా ఉంది కదా. కానీ ఇవన్నీ వాస్తవంగా జరిగాయి. ఇప్పుడు బయటపడుతున్న solar power Adani green energy కుంభకోణంలో అదానీ గ్రీన్ ఎనర్జీకి అజూర్ పవర్ గ్లోబల్కు మధ్య ఇటువంటి ఒప్పందాలు జరిగాయి. వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వాలకు లంచాలు ఇవ్వదలుచుకున్నప్పుడు ఎవరెవరికి ఎంత లంచాలు ఇవ్వాలి, ఎక్కడ ఇవ్వాలి లాంటివి రాసుకున్నారు. అదానీ గ్రీన్ పవర్ తరఫున sagar adani రాసి ఇచ్చాడు. దీన్ని అజూర్ పవర్ తరఫున మరొక వ్యక్తి ఫోటో తీశాడు. ఇవి మాత్రమే కాదు, కొంతకాలం గడిచిన తర్వాత మేము మా లంచం వాటా ఇవ్వలేము కాబట్టి మా వ్యాపారం తగ్గించుకుంటాము అని మళ్ళీ మాట్లాడుకున్నారు. ఈ మాట్లాడుకున్నప్పుడు దాన్ని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేశారు. ఇది ఈ దేశంలో ప్రభుత్వానికి ప్రైవేట్ కంపెనీలకు మధ్య సాగుతున్న లావాదేవీల వ్యవహారం. ఇది ఒక అంశం అయితే ఈ వివరాలు మళ్ళీ మాట్లాడుకుందాం. రెండో అంశం, మూడు వేర్వేరు సంస్థలు ఉన్నాయి. ఒకరు ప్రైవేటు ఉత్పత్తిదారు. ఈ ప్రైవేటు ఉత్పత్తిదారు నుంచి కొనే కేంద్ర ప్రభుత్వ శాఖ కొని మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వ డిస్కామ్లకు, డిస్ట్రిబ్యూషన్ కంపెనీలకు అమ్ముతుంది. ఈ అమ్మకం కొనుగోళ్లలో రాష్ట్ర ప్రభుత్వ డిస్కామ్లు మేము ఇంత ధర పెట్టి కొనలేము అని వెనక్కిపోయాయి. వెనక్కిపోతే ఉత్పత్తిదారు మధ్యవర్తిని కూడా పక్కన పెట్టి మీ దగ్గర వాళ్ళు కొనేలా నేను చేస్తాను, వాళ్లకు లంచాలు ఇచ్చి దీనికి ఒప్పిస్తాను అని నేరుగా వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. ఇవాళ మనం నవంబర్ రెండు వేల ఇరవై నాలుగులో మాట్లాడుకుంటున్నాం, కానీ రెండు వేల ఇరవై మూడు మార్చిలోనే ఈ మొత్తం వ్యవహారంలో ప్రధాన కీలక పాత్ర వహించిన sagar adani ఇంటి మీద అమెరికాలో F B I, Federal Bureau of Investigation, search వారెంట్తో దాడి చేసింది. ఆ సెర్చ్ వారెంట్ ఆధారంగా వాళ్ళు ఆయన ఇంట్లో నుంచి కొన్ని ఎలక్ట్రానిక్ డివైసెస్ తీసుకుపోయారు. ఆ ఎలక్ట్రానిక్ డివైసెస్లో ఉన్న సమాచారం ఇది. దీని ప్రకారం వాళ్ళు మళ్ళీ మొత్తం కేసును ఎట్లా జరిగి ఉంటుంది అని ఒక పునర్నిర్మాణం చేశారు. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ జూలై రెండు వేల ఇరవై మధ్య Solar energy corporation of India అనే ఒక సంస్థ ఉన్నది. అది కేంద్ర ప్రభుత్వ సంస్థ. New and renewable energy ministry అని ఒక కేంద్ర ప్రభుత్వంలోని మంత్రిత్వ శాఖ, ఆ మంత్రిత్వ శాఖకు చెందిన సంస్థ దేశంలో ప్రత్యామ్నాయ ఇంధన వనరులను పెంచడం కోసం, ప్రత్యామ్నాయ విద్యుత్తు పెంచడం కోసం అదానీ గ్రీన్ ఎనర్జీతోనూ అజూర్ గ్లో పవర్ గ్లోబల్తోనూ ఒప్పందాలు చేసుకుంది. అప్పటికది నిజానికి ఈ సంస్థకు solar energy corporation of India చేసే పనేమంటే ఉత్పత్తిదారుల నుంచి అది కొంటుంది, ఇరవై ఐదు సంవత్సరాల పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ రాసుకుని కొంటుంది. కొన్నదాన్ని మళ్ళీ ఇరవై ఐదు సంవత్సరాల పవర్ సేల్ అగ్రిమెంట్ అనే పేరుతో డిస్కామ్లకు, రాష్ట్ర ప్రభుత్వాలకు అమ్ముతుంది. వాళ్లే నేరుగా కొనొచ్చు కదా, వాళ్ళే నేరుగా అమ్మొచ్చు కదా అని అనుకోవచ్చు. కానీ దేశంలోని విద్యుత్ పంపిణీ ఒప్పందాలలో ఇటువంటి ఒక పద్ధతి కొనసాగుతున్నది. ఈ పని అది ముందే, అంటే ఎవరికి అమ్ముతానో తెలియకుండానే ఎనిమిది జిగావాట్లకు అదానీ గ్లోబల్ పవర్తో, నాలుగు జిగావాట్లకు అజూర్ పవర్ గ్లోబల్తో ఒప్పందాలు చేసుకుంది. అంటే పన్నెండు జిగావాట్ల సోలార్ పవర్ రాష్ట్రాలకు అమ్మాలి. రాష్ట్రాల దగ్గరికి అమ్మకానికి పోయినప్పుడు అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఇది చాలా ఎక్కువ ఖరీదు, మేము కొనలేము అన్నాయి. అంటే సెకీకి అమ్మకానికి వీల్లేని ఒక స్థితి వచ్చింది. అప్పుడు గౌతమ్ అదాని నేనే రాష్ట్ర ప్రభుత్వాలతో మాట్లాడతాను, కొనిపించేటట్టుగా చేస్తాను అని అన్నాడు. అట్లా సెకీ ముందర ఆయన పెట్టిన ప్రపోజల్ వల్ల మొట్టమొదలు రెండు వేల ఇరవై ఒకటి ఆగస్ట్ నుంచి నవంబర్ వరకు అదానీ గ్రీన్ పవర్ తరఫున అనేక మంది అధికారులు, స్వయంగా అదానీతో సహా, సాగర్ అదానీతో సహా, అప్పటి సీఈఓ వినీత్ జైన్తో సహా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ అధికారులను కలిశారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని కలిశారు. కలిసి ఒక ఆరు జిగావాట్ల కొనుగోలుకి పవర్ సేల్ అగ్రిమెంట్ తయారు చేసుకున్నారు. దీనికోసం గాను పదిహేడు వందల యాభై కోట్ల రూపాయల లంచం ఇచ్చారు. ఈ పదిహేడు వందల యాభై కోట్లు మొత్తం మిగిలిన రెండు వేల ఇరవై తొమ్మిది కోట్లలో భాగం. ఈ రెండు వేల ఇరవై తొమ్మిది కోట్లలో పదమూడు వందల తొంభై ఒక్క కోట్లు అదానీ పవర్ ఇచ్చే లంచంగాను, ఆరు వందల ముప్పై ఎనిమిది కోట్లు అజూర్ పవర్ ఇచ్చే లంచంగాను వాళ్ళు విభజించుకున్నారు. ఇవన్నీ కాగితాల మీద ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్తో ఒప్పందం జరుగుతుండగానే ఇతర రాష్ట్రాలతో కూడా, ఒడిశాతోనూ, జమ్మూ అండ్ కాశ్మీర్తోనూ, తమిళనాడుతోనూ, ఛత్తీస్గఢ్తోనూ కూడా ఒప్పందాలు చేసుకున్నారు. ఈ వ్యవహారం అంతా నడిపింది ఒకవైపు అదానీ, మరొకవైపు కేంద్ర ప్రభుత్వంలోని మోడీ నాయకత్వంలో ఉన్న, మోడీకి అదానికి ఉన్న సంబంధం అందరికీ తెలిసిందే. అందువల్ల మోడీ మంత్రివర్గంలోని ఒక భారతీయ జనతా పార్టీ మంత్రి నాయకత్వంలో ఉన్న ఈ సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ ఈ ఒప్పందానికి దిగింది.
ఐదు రాష్ట్రాలలో వేర్వేరు పాల పాలక పార్టీలు ఉన్నాయి. ఒడిశాలో బిజు జనతాదళ్, నవీన్ పట్నాయక్. జమ్మూ అండ్ కాశ్మీర్లో ప్రభుత్వమే లేదు, ఎన్నికైన ప్రభుత్వం లేదు, లెఫ్టినెంట్ గవర్నర్ కింద ప్రభుత్వం నడుస్తుంది. తమిళనాడులో డిఎంకే ప్రభుత్వం ఉంది. ఛత్తీస్గఢ్లో అప్పటికి కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. కానీ ఈ అన్నిటితోనూ అదాని లంచాలు ఇచ్చి ఎవరెవరికి ఎంతెంత లంచాలు ఇచ్చాడో తెలిసింది. ఇక్కడ పదిహేడు వందల యాభై పోతే ఇంకొక దాదాపు రెండు వందల ఎనభై కోట్ల రూపాయలు ఈ ఐదు రాష్ట్రాలకు, నాలుగు రాష్ట్రాలకు పంచారు. అట్లా ఒప్పందాలు కుదిరాయి. ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండులో దీని మీద మళ్ళీ కొంత ఏమైందంటే అజూర్ పవర్ వాళ్ళు మేము ఆరు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయల లంచాలు ఇవ్వలేము, మేము యాభై ఐదు కోట్లే ఇస్తాము, కాబట్టి మా వ్యాపారంలో కొంత తగ్గించుకుంటాము అన్నారు. అంటే ఆరు వందల యాభై మెగావాట్ల పీపీఏల వరకు మాత్రమే మేము పరిమితం అవుతాము, కాబట్టి రెండు పాయింట్ మూడు జిగావాట్ల ఒప్పందం మేము ఇంకెవరికైనా ఇచ్చేస్తాము అన్నారు. మీరు మాకే ఇవ్వచ్చు కదా అది, కాబట్టి మీరు అది ఆ వ్యాపారం నుంచి వైదొలుగుతున్నామని సెకీకి ఒక ఉత్తరం ఇవ్వండి, ఉత్తరం ఇచ్చిన మర్నాడు మళ్ళీ మేము తీసుకుంటాము. అంటే ప్రభుత్వాన్ని మేము నడుపుతున్నాము, ఒక కార్పొరేషన్ ఎవరికి అలాట్ చేయాలి, ఎవరికి రీఅలాట్ చేయాలి, ఎవరికి మార్చాలి అనేది కార్పొరేషన్ కాదు నిర్ణయించేది, మేము నిర్ణయిస్తాము అన్నట్టుగా అదానీలు మాట్లాడారు. నిజంగానే అట్లాగే జరిగింది. అజూర్ గ్లోబల్ తన వ్యాపారాన్ని వెనక్కి ఇచ్చేసింది. అది వెంటనే అదానీకి మారింది. కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వ డిస్కాములు మాత్రమే కాదు, ఈ మధ్యలో ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ అని పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై మూడులో నూతన ఆర్థిక విధానాలు వచ్చినప్పటి నుంచి ఏర్పాటైనవి ఉన్నాయి. రాష్ట్రాలలో జరిగే, కేంద్రంలో జరిగే అన్ని విద్యుత్ ఒప్పందాలను వాళ్ళు, విద్యుత్ కొనుగోళ్లను, అమ్మకాలను వాళ్ళు రెగ్యులేట్ చేస్తారు, నియంత్రిస్తారు. రాష్ట్రాల ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్లు వీటిని ఆమోదించాయి. కేంద్ర ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ దీన్ని ఆమోదించింది. ఆంధ్రప్రదేశ్ విషయంలోనైతే ఈ ఒప్పందంలో అక్రమాలు జరిగినట్టు కనబడుతుంది అని అప్పటి ప్రధాన ప్రతిపక్ష నాయకులు ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ ముందుకు వెళ్తే ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ ఆ పిటిషన్ను పక్కన పడేసింది, దాన్ని కొట్టివేసింది. అంటే ఈ మొత్తం వ్యవహారంలో కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి, అంటే అదానీ ప్రధానమంత్రికి స్నేహితుడు కాబట్టి భారతీయ జనతా పార్టీ ఏలే రాష్ట్రాలలో బహుశా ఈ ఒప్పందాలు లంచాలు లేకుండానే జరిగిపోయి ఉంటాయి. బీజేపీయేతర రాష్ట్రాల్లో, వీటిలో ఒక్క జమ్మూ అండ్ కాశ్మీర్లో కేంద్ర ప్రభుత్వం తరఫున లెఫ్టినెంట్ గవర్నర్ తప్ప మిగిలిన నాలుగు రాష్ట్రాలు బీజేపీయేతర పార్టీలు. బీజేపీయేతర పార్టీలలో కూడా అదానీ మాట చెల్లుబాటు అవుతుంది అనేది కనబడుతుంది. మోడీతో స్నేహం చూపి ఒక ఒక చోట, లంచాలు ఇచ్చి ఒకచోట అదానీ సామ్రాజ్యమే సాగుతోంది. అదానీ సామ్రాజ్యం సాగడం మాత్రమే కాదు, కేంద్ర ప్రభుత్వం ఒక మంత్రిత్వ శాఖ కూడా ఇందులో భాగం వచ్చింది. కేంద్ర నియంత్రణ సంస్థలు, రాష్ట్ర నియంత్రణ సంస్థలు ఇందులో భాగం వహించాయి. హిండెన్బర్గ్ నాడే కనుక ఇదంతా బయటపడి ఉంటే, అదానీ అక్రమాలను తవ్వి తీయడం జరిగి ఉంటే ఇంత దూరం వచ్చేదో కాదో తెలియదు. నిన్ననే ఈ వార్తలు బయటపడగానే రెండు లక్షల ఇరవై వేల కోట్ల రూపాయలు స్టాక్ మార్కెట్ కుప్పకూలిపోయింది. అయితే కేవలం అదానీకి మాత్రమే నష్టం చేస్తుందా ఇది? అదానీ కంపెనీలలో మదుపు పెట్టిన అనేక మంది మదుపుదారులకు, వాళ్ళు మధ్యతరగతి వాళ్ళు కావచ్చు, లేదా ఉన్నత మధ్యతరగతి వాళ్ళు కావచ్చు, లేదా మామూలు ఉద్యోగులు కావచ్చు, వాళ్లకు ఇది చాలా గొడ్డలి వేటు లాంటిది. అది మాత్రమే కాదు, రెండు లక్షల ఇరవై వేల కోట్లు అదానీ స్టాకులు తగ్గిపోతే మొత్తంగా బాంబే స్టాక్ ఎక్స్చేంజ్లో స్టాకులన్నీ కలిపి ఐదు లక్షల యాభై వేల కోట్లు, అంటే ఇంకొక మూడు లక్షల కోట్లు ఇతర కంపెనీలవి, మామూలు ప్రజలవి, మధ్యతరగతి ప్రజలవి, మదుపుదారులవి పడిపోయాయి. ఇవి మాత్రమే కాదు, ఈ కేసులో ఉన్న కెనడియన్ కంపెనీ ఉంది సిడిపిక్యూ. ఆ సిడిపిక్యూ అక్కడ పెన్షన్ ఫండ్స్తో నిర్మాణమైంది. వృద్ధుల పెన్షన్లు మదుపులుగా స్వీకరించి వాటిని వేరే చోట్ల పెట్టుబడులు పెట్టడం. ఇప్పుడు అవి కూడా ఇబ్బందులు పడుతున్నాయి. ఈ మొత్తం షడ్యంత్రం ఎప్పటికి బయటపడుతుందో తెలియదు, ఇంకా ఎన్ని కంకాళాలు బయటకు వస్తాయో తెలియదు. కానీ బీజేపీ నాయకులు, ప్రభుత్వము ఇస్తున్న ప్రకటనలు చూస్తే అదానీని కాపాడదలుచుకున్నట్టుగానే కనబడుతుంది. అదానీ ఒక్కడు మాత్రమే కాదు, సహేంద్ర తక్షకాయ స్వాహ అని చెప్పినట్టుగా అదానీతో పాటు అనేక మంది తలలు ఇప్పటికే పడిపోయే ఒక పరిస్థితి వచ్చింది. ఈ ఐదు రాష్ట్ర ప్రభుత్వాలు దీనిలో భాగమయ్యే ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వ మంత్రిత్వ శాఖ భాగమయ్యే ఉంది, కెనడా పెన్షన్ ఫండ్స్ భాగమయ్యే ఉంది. ఇంకా ఎన్ని కంకాళాలు బయటపడతాయో తెలియదు. ఇంత విస్తారమైన కుట్ర, ఇంత విస్తారమైన కుంభకోణం, అరాచకం పూర్తిగా బయటపడుతుందా? అమెరికాలో ఇవాళ బయటకు వచ్చిన ఎఫ్బిఐ ద్వారానో జస్టిస్ డిపార్ట్మెంట్ ద్వారానో బయటపడిన వివరాలు భారతదేశంలో నిజంగా తేవలసిన మార్పులు తెస్తాయా? ఈ అవినీతిని అడ్డుకుంటారా? భవిష్యత్తు తేల్చవలసిందే.